3వ అధ్యాయం 3వ వచనం.
నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును
నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయనగా నేను దానిని భక్షించి తిని అది నా నోటికి తేనెవలే మధురముగా ఉండును.
ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయగా నేను దాని భక్షించి తిని అది నా నోటికి తేనెవలే మధురముగా నుండెను.
ఎంత గొప్ప మాట రాశారండి ఇక్కడ యెహెజ్కేలు గారు. దేవుడు ఎంతో జ్ఞాని గనక యెహెజ్కేలు గారితో ఈ మాట రాయించారు. ఏ రీతిగా రాయించారు? నరపుత్రుడా, నేను ఎంచుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుము. వాక్యమనే ఆహారము నీలో ఉన్నదా? వాక్యమనే ఆహారాన్ని నువ్వు ధ్యానించుకుంటున్నావా? ప్రభుని నమ్ముకున్నానని చెప్పి పై పై మాటలు చెప్పుకుంటున్నావా? ఈరోజు దేవుని వాక్యమును నీకు ఆహారముగా పెట్టిన దేవుడు నీ కొరకు నా కొరకు ఆకాశమునకు భూమికి మధ్యలో వేలాడుతూ ప్రాణాన్ని అర్పించిన దేవుడు, ఆకారు రక్తపు బొట్టు వరకు చిందించిన దేవుడు, గొప్ప దేవుడు. ఆయన వాక్యాన్ని నువ్వు ఆహారముగా తీసుకుంటున్నావా? ఏ రీతిగా ఉన్నావు? దేవుడిలో నువ్వు ఏ రీతిగా నిలబడి ఉన్నావు? దేవుని పక్షమున నువ్వు ఏ రకముగా నిలకడగా ఉన్నావు?